హలో అండి, నమస్తే. నేను మీ వనిత. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు మీకు ఒక మంచి పచ్చడిని చూపించబోతున్నానండి. సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా నిల్వ పచ్చడిని చూపించబోతున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు పాడవదండి, నేను గ్యారంటీ ఇస్తున్నాను. మీరు నేను చెప్పిన కొలతలతోని చేసుకున్నారనుకోండి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరూరుతుంది కదా. వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని తిన్నారనుకోండి అమృతంలా అనిపిస్తుంది. ఎందుకంటే అంత బాగుంటుందన్నమాట. అది ఎలా చేయాలి ఏంటి అంటే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడాల్సిందే. ఇందులో ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే టమాటా ముక్క అలాగే ఉంటుందండి. మన మామిడికాయ పచ్చడిలో మామిడికాయ ముక్క ఎలా ఉంటుందో ఈ పచ్చడిలో మన టమాటా ముక్క అలాగే మెత్తబడకుండా ఉంటుంది. చూసారు కదా, వేడి వేడి అన్నంలో టమాటా పచ్చడి నెయ్యి వేసుకొని తింటే నోరూరుతుంది. లేట్ చేయడం ఎందుకు, అది ఎలా చేయాలో చూసేయండి. ఇక్కడ నేను ఒక 1 కేజీ టమాటాలను తీసుకున్నానండి. వాటిని మంచిగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలన్నమాట. ఇంకొక విషయం, ఈ చట్నీకి అస్సలు వాటర్ అనేది తగలద్దండి. వాటర్ తగిలిందంటే పాడైపోతుంది. అందుకే జాగ్రత్తగా నిల్వ చేసుకోవాలి. అందుకే దీనిని నిల్వ పచ్చడి అంటారనమాట. ఈ విధంగా ఒక కాటన్ క్లాత్తో టమాటాలన్నిటినీ శుభ్రంగా తుడుచుకొని కాసేపు ఆరనివ్వాలి. చూసారు కదా, టమాటాలన్నీ ఈ విధంగా ఆరిపోయాయండి. తర్వాత మనం వీటి కోసం ఒక కేజీకి పావు కేజీ ఉప్పు తీసుకున్నానండి. ఇది నేను చట్నీలకు వాడే ఉప్పు అనమాట. తర్వాత ఒక పావు కేజీ చింతపండుని ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అందులో ఉండే నారలు కానీ అక్కడక్కడ ఉండే చింతపండు పొట్టును కూడా తీసేయాలన్నమాట. చూసారు కదా, నేను చింతపండునైతే నీట్గా చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె తీసుకోవాలి, కొంచెం పెద్దదే తీసుకోవాలండి. దానిని వాటర్ లేకుండా తుడిచిపెట్టుకోవాలి. ఇక్కడ నేను పైన టమాటాకు పైన భాగంను తీసేసి ముక్కలుగా చేసుకోవాలి. ఒకవేళ పెద్ద టమాటా అయితే 6 ముక్కలు చేయాలండి. లేదు అంటే మనం 4 చిన్న చిన్న టమాటాలు అయితే 4 ముక్కల్లాగా ఇలా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ముక్క అలాగే ఉండాలి కాబట్టి మనం ఆ విధంగానైతే ముక్క టమాటాలన్నిటినీ ఆ విధంగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపించినట్టుగా కట్ చేయండి. మరీ మీకు చిన్నగా కావాలంటే చిన్నగా చేస్తే ఏమవుతుందంటే అవి ముక్కలు మెత్తపడిపోతాయి అన్నమాట. అందుకని ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పావు కేజీ ఉప్పు తీసుకున్నాం కదా, దానిని ఈ టమాటా ముక్కలలో వేసి మంచిగా కలపాలి.
చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపించినట్టుగా ఒక స్పూన్తో ఈ విధంగా టమాటా ముక్కలకి సాల్ట్ అంతా పట్టేలాగా కలపాలి. తర్వాత ఇందులోనే మనం ఒక స్పూన్ పసుపు వేసుకోవాలండి. చూసారు కదా, ఆ విధంగా పసుపు కూడా వేసి ముక్కలన్నిటికీ పట్టేలాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. సాల్ట్ వేయగానే టమాటా ముక్కలలోకి వాటర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఏం చేయాలి అంటే మన చింతపండు ఉంది కదా, పావు కేజీ చింతపండుని ఈ విధంగా ముద్దలాగా చేయాలన్నమాట. మనం గట్టిగా ప్రెస్ చేసామనుకోండి చిన్న ముద్దలాగా అవుతుంది. ఇప్పుడు ఈ చింతపండు ముద్దను ఏం చేయాలి అంటే మనం టమాటా ముక్కలు ఉన్నాయి కదా, ఇందులో సెంటర్లో పెట్టాలన్నమాట. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపించినట్టుగా పెట్టి టమాటా ముక్కలని ఈ చింతపండు ముద్ద పైన వేయాలి. చూస్తున్నారు కదా, నేను వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా టమాటా ముక్కలన్నీ ఆ చింతపండు నానేలాగా వేయాలి. మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి, సారీ. ఇది ఏంటి అంటే ముందు రోజు నైట్ చేసుకోవాలన్నమాట. ఇలా ముందు రోజు నైట్ ఇలా మనం కట్ చేసి దానిని అప్పుడప్పుడు, అంటే మీరు ఒక 6 కల్లా కట్ చేశారనుకోండి, మీరు పడుకునే లోపు 2-3 సార్లు కదిలియాలి. టమాటాలో ఊరిన రసం ఉంది కదా, మనం ఉప్పు వేస్తే వచ్చిన రసం అంతా ఆ చింతపండుకు పడుతుందన్నమాట. నెక్స్ట్ డే వరకు మూత పెట్టి ఇలా పెట్టారనుకోండి, నెక్స్ట్ డేకి మనకు మంచిగా టమాటా ముక్కలన్నీ మగ్గిపోయి మన లోపల ఉన్న చింతపండు కూడా మంచిగా నానుతుంది. ఒక రాత్రంతా మూత పెట్టి నాననివ్వాలి. నెక్స్ట్ డే చూస్తే టమాటా ముక్కలు మరియు మనం మధ్యలో వేసిన చింతపండు ఉంది కదా, అది కూడా మంచిగా నాని మెత్తబడుతుందండి. అంతలోపు మనం పోపు పెట్టుకుందాం. ఇక్కడ నేను 3 మ్యాంగోస్ మిర్చి పౌడరు, విజయ గ్రౌండ్నట్ ఆయిల్ తీసుకుంటున్నాను. అలాగే ఒక పావు కేజీ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. తర్వాత ఒక 125 గ్రామ్స్ కారం, పావు కేజీ ఉప్పు, అర్ధ పావు కారం అనమాట. తర్వాత ఇక్కడ ఒక ప్యాన్ వేడి చేసుకొని అందులో ఒక 2 స్పూన్ల మెంతులు, అలాగే ఒక 2 స్పూన్ల జీలకర్ర కూడా వేసి దోరగా వేయించుకోవాలి. తర్వాత అందులోనే ఒక స్పూన్ ఆవాల కూడా వేయాలి. ఆవాలు ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. నేను ఇక్కడ ఒక 1.5 స్పూన్ వరకు వేసాను. మీకు ఇంకా కొంచెం ఘాటు కావాలనుకుంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. అది మనం తినే ఘాటును బట్టి వేసుకోండి. తర్వాత ఇవన్నీ ఈ విధంగా దూరగా వేయించిన తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అయితే సన్నని పొడిలాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా నేను మెత్తగా పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత మనము పోపు పెట్టుకుందాము. నేను ఇక్కడ ఒక కడాయి వేడి చేసుకొని అందులో హాఫ్ లీటర్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఒక కేజీ టమాటా పచ్చడికి హాఫ్ కేజీ వరకు గ్రౌండ్నట్ ఆయిల్ పడుతుంది. అది వేడి అయిన తర్వాత మనం అలా చెయ్యి పెట్టి చూస్తే మనకు వేడి తగిలిందంటే ఆల్రెడీ ఆయిల్ వేడైనట్టే. ఇప్పుడు అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసి వాటిని దూరగా వేగేలాగా చూసుకోవాలి. ఇది పోపు అనేది కరెక్ట్గా పెట్టుకున్నారనుకోండి, చట్నీకి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందన్నమాట. ఏ మాత్రం మాడిపోయిన పోపు అనేది చట్నీ అస్సలు బాగుండదండి. కొన్ని మెంతులు కూడా వేశాను, అది మీ ఇష్టం అండి, మీరు స్కిప్ చేస్తే చేసేయచ్చు. మెంతులు వేయడం వల్ల ఏంటంటే నూనెకు కూడా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుందని నేను కొన్ని మెంతులు వేశాను. చూసారు కదా, మన పోపు అయిపోయింది అనమాట. తర్వాత టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అందులో ఉన్న చింతపండును మెల్లగా మనం ఇందాక మెంతుల పొడి పట్టుకున్నాం కదా, జీలకర్ర మెంతుల పొడి, అందులోనే వేసి ఇలా టమాటా ముక్కలు రాకుండా ఓన్లీ చింతపండును మాత్రమే మనం
మిక్సీ జార్లో వేసుకొని మెత్తని ముద్దలాగా చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చింతపండు అంతా వేసి నేను మిక్సీ ఆన్ చేసేసాను. చూసారు కదా, మనం మధ్య మధ్యలో మూత తీసి చూస్తుండాలండి, ఎందుకంటే చింతపండు అనేది మెత్తగా అయ్యిందా లేదా అనేది చూసుకోవాలి. నాకు ఇంకొంచెం అవ్వాలనిపించింది, అందుకే మళ్ళీ ఒక నిమిషం మళ్ళీ ఆన్ చేశాను. ఇప్పుడు పర్ఫెక్ట్గా మన పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇది ఎందుకంటే మనకు టమాటా ముక్కలు అలాగే ఉంటాయి కదా, మనకు గ్రేవీ అనేది ఈ చింతపండు గుజ్జుతోనే వస్తుందన్నమాట. ఈ చింతపండు గుజ్జు ఉప్పు కారాలు కలిపినది ఉంటుంది కదా, దాంతోనే మనకు వస్తుంది. చూసారు కదా, ఈ చింతపండు గుజ్జునంతా మన టమాటా రసంలో వేసి కలుపుకోవాలి. మిక్సీ జార్లో ఉన్న టమాటా గుజ్జునంతా చేతితో తీసేయాలండి, ఎందుకంటే అందులో నుండి మొత్తం రాదు కాబట్టి చేయి పెట్టాల్సిందే. చేతితోని మొత్తం టమాటా ముక్కలకి మన చింతపండు గుజ్జును వేసి మంచిగా కలపాలి. ఇప్పుడు స్పూన్తో కలపవచ్చండి. మనము తడి లేనటువంటి స్పూను మాత్రమే వాడాలి. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే, ఒక్క చుక్క వాటర్ తగిలినా మన టమాటా నిల్వ పచ్చడి పాడైపోతుంది. చూస్తున్నారు కదా, మంచి గ్రేవీ ఆల్రెడీ వచ్చేసింది. దీనిని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఇంకొక ప్రాసెస్ ఉందండి, అదేంటి అనేది నేను నెక్స్ట్ చూపించబోతున్నాను, చూసేయండి. దీనిని మనం ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, ఇది రెడీ అయిపోయింది కదా. తర్వాత మనం పోపు పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, అది కొంచెం గోరువెచ్చగా ఉంది అనిపించినప్పుడే మనం పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రెష్గా రుబ్బుకున్న దానిని మాత్రమే వేసుకోండి, నిల్వ ఉన్న దానిని అస్సలు వాడద్దండి. నేను ఇక్కడ ఫ్రెష్గా ఒక పావు కేజీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని ఆ గోరువెచ్చగా ఉన్న ఆయిల్లో వేశాను. గోరువెచ్చగా ఉన్న ఆయిల్లో వేస్తే ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగుతుందనమాట. తర్వాత మనం 125 గ్రామ్స్ కారం ఉంది కదా అది, అలాగే మనం జీలకర్ర మెంతులు ఆవాలు పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా అదే నూనెలో వేయాలన్నమాట. ముందుగా జీలకర్ర మెంతుల పొడి వేసాను, తర్వాత 125 గ్రామ్స్ కారం వేస్తున్నానండి. 1 కేజీ టమాటాలకి పావు కేజీ ఉప్పు, 125 గ్రామ్స్ కారం, అంటే అర్ధ పావు కారం పడుతుంది. కరెక్ట్గా కొలతలండి ఇవి. మీరు ఏ చట్నీ పెట్టినా ఇదే కొలతలతో చేశారనుకోండి, మనకు సంవత్సరం పాటు అలాగే పాడవ్వకుండా నిల్వ ఉంటుందన్నమాట. చూసారు కదా, మన గ్రేవీ రెడీ అయిపోయింది. ఈ గ్రేవీని మనం ఇప్పుడు ఏం చేయాలి అంటే, మన చింతపండు గుజ్జు ఉంది కదా, అందులో వేసి కలిపేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా కడాయిలో ఉన్న మన గ్రేవీనంతా, దీనిని సోగి అంటారండి. ఈ సోగినంతా మన చింతపండు టమాటా ముక్కలకి కలపాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మంచిగా కలపాలండి. ముక్కలన్నిటికీ మన సోగి అంతా పట్టేలాగా కలపాలి. సేమ్ మనం మామిడికాయ చట్నీ ఎలా పెట్టుకుంటామో సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే ఇక్కడ టమాటా ముక్కలు, మామిడికాయ ప్లేస్లో టమాటా ముక్కలు ఉంటాయన్నమాట. టమాటా ముక్క కూడా అలాగే ఉంటుందండి. మీకు చూస్తే అర్థమవుతుంది అనుకుంటా. అస్సలు మెత్తపడకుండా అలాగే క్రంచీ క్రంచీగా తినేటప్పుడు మధ్య మధ్యలో వస్తుంది. మనం మామిడికాయ ముక్క అయితే ఎలా నంచుకొని తింటామో సేమ్ టమాటాను కూడా ఆ విధంగా నంచుకొని తినచ్చు అనమాట. స్పూన్కున్న చట్నీనంతా తీసేసి దీనిని ఒక 4-5 గంటలు వదిలిపెట్టామనుకోండి, అందులో నుండి నూనె పైకి వస్తుంది. అప్పుడు మనం దీనిని ఒక గాజు సీసా కానీ లేదా మీ దగ్గర జాడి లాంటిది ఉంటే అందులో వేసి స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, గ్రేవీ కొంచెం ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మనకు ముద్దలాగా ఉన్నది కొంచెం ఆయిల్ పైకి వచ్చేసరికి ఆ విధంగా స్మూత్గా రెడీ అవుతుంది. ఇంకా 2 డేస్ తర్వాత చూస్తే ఆయిల్ మొత్తం పైకి వచ్చి టేస్ట్ అనేది చాలా ఇంక్రీజ్ అవుతుందండి. కానీ ఈ టైంలోనే అస్సలు ఆగకుండా తినాలనిపిస్తుంది. కానీ నేను ఒక 1 డే మొత్తం అయిన తర్వాతనే టేస్ట్ చేశానండి. ఎందుకంటే మనకు ఈ టైంలో టేస్ట్ చేస్తే ఉప్పు కారాలు అనేవి కరెక్ట్గా సెట్ అవ్వవు అనమాట. అందుకని దానిని అలాగే వదిలిపెట్టేసేయాలి. చూసారు కదా, నూనె కొంచెం కొంచెం పైకి వస్తుంది. ఇక్కడ కొంచెం కొంచెమే కనబడుతుంది. మీకు నెక్స్ట్ డే చూపిస్తాను. అస్సలు చూసారు కదా, ఆయిల్ ఎంత పైకి వచ్చేసిందో. దీనిని మనము వేడి వేడి అన్నంలో కానీ దోశ కానీ ఇడ్లీతో కూడా తినేసేయచ్చండి. మనం చట్నీ చేసుకోవాల్సిన అవసరమే ఉండదు, ఎందుకంటే అంత బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా అయ్యిందో. ఇప్పుడు మనం దీనిని ఎలా స్టోర్ చేసుకోవాలి అని చెప్పాను కదా, ఆ విధంగా స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. నేను ఇక్కడ ఒక గాజు బాటిల్లో వేసి స్టోర్ చేస్తున్నాను. మీ దగ్గర గాజు బాటిల్ లేకపోయినా పర్లేదు, జార్ లాంటిది మన మడతమాన్ అంటారు కదా, అలాంటి దాంట్లో ఉన్నా కానీ స్టోర్ చేసుకోవచ్చు.
ఎంత బాగుంది అంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కరెక్ట్గా కలిసాయండి. మీకు నచ్చిందా? నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఎందుకు చెప్తున్నానంటే టమాటాలు మార్కెట్లో చాలా తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. మళ్ళీ మనకు విలేజ్లలో దొరికే టమాటాలు వస్తున్నాయండి మార్కెట్లోకి. అవి చాలా పైన ఉండే స్కిన్ తక్కువగా ఉంటుంది, పుల్ల పుల్లగా ఉంటాయి. ఈ టైంలోనే టమాటా పచ్చడి పెట్టుకోవడానికి కరెక్ట్ టైం అనమాట. చూసారు కదా, నా జార్ మొత్తం నిండిపోయింది. ఇది కూడా ఇంకొంచెం సెటిల్ అవ్వలేదండి. ఒక 2 డేస్ తర్వాత చూపిస్తాను అది ఎంత బాగా ఉంటుందో అనేది. దీనిని ఇప్పుడు మనం మూత పెట్టి 2 డేస్ తర్వాత చూద్దాం ఎలా ఉందో అనేది. ఆఫ్టర్ 2 డేస్ తర్వాత మన చట్నీ ఎలా ఉందో చూసేద్దామా. మూత తీసి చూస్తే అబ్బా, ఆయిల్ ఎంత పైకి వచ్చేసిందండి. ఒక స్పూన్ తీసుకొని దానిని కింది నుండి మంచిగా కలపాలి. చూసారు కదా, ఇప్పుడు కరెక్ట్గా మన చట్నీ సెటిల్ అయిందనమాట. వావ్, చూస్తుంటూనే నోరూరుతుంది కదా. మీకు నచ్చిందా? నచ్చితే తప్పనిసరిగా ఒకసారి ట్రై చేయండి. దానిని నేనే ఇంకొక చిన్న జార్లోకి తీసుకొని అయితే వేడి వేడి అన్నంలో వేసుకొని తినాలనిపిస్తుంది. అన్నం రెడీగా అయ్యింది. దీనిని టేస్ట్ చేయడమే నెక్స్ట్ నా పని అనమాట. చూసారు కదా, ఎంత స్మూత్గా ఎంత గ్రేవీ వచ్చేసిందండి మన టమాటా పచ్చడికి. ఇది చాలా సింపుల్గా అయిపోయింది కదా. మీరు ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి అన్నంలో నేనైతే దీనిని ట్రై చేయబోతున్నాను. ఇక్కడ కొంచెం టమాటా చట్నీ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నామంటే మనకు వేరే కర్రీ అనేది అవసరం ఉండదని చెప్తాను. అంత బాగుంటుంది. మీకు ఎప్పుడైనా జ్వరం వచ్చినా జలుబు చేసినా ఈ చట్నీ తిన్నారనుకోండి, నోటికి మంచి రుచి తగులుతుంది. నేను గ్యారంటీ ఇస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పాను కదా, మన మామిడికాయ ముక్క ఎలా ఉంటుందో టమాటా ముక్క కూడా అలాగే ఉంటుందని. చూడండి, సేమ్ అలాగే ఉంది. దీనిని దోశలోకి కూడా పెట్టుకొని తిన్నారనుకోండి, మీకు పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, ఏ చట్నీ అవసరం లేదండి. ఈ విధంగా చేసుకొని తిన్నారనుకోండి చాలా చాలా బాగుంటుంది. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అన్నం మధ్యలో టమాటా ముక్కను పెట్టుకొని తింటే టమాటా ముక్క అనేది క్రంచీ క్రంచీగా తింటుంటే భలే రుచిగా ఉంటుందండి. నచ్చిందా మీకు? అయితే ట్రై చేయండి. ఫ్రెష్గా టమాటోస్ని తెచ్చుకొని ఈ విధంగా నిల్వ పచ్చడిని చేసుకున్నారనుకోండి, మీ ఇంటి ఇల్లి పాతితోనే గుడ్ అనిపించుకోవచ్చు. నచ్చిందా మీకు? If you like the video, please like, share and subscribe to my channel. Thank you for watching.